నాగర్ కర్నూల్ వార్తలకు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో నేటి ప్రధాన వార్తలు ఇలా ఉన్నాయి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని కేసరి సముద్రం చెరువు అలుగు వద్ద మహిళ ఆత్మహత్య యత్నం. అలుగు నీటిలోకి దూకిన మహిళ, మహిళను కాపాడేందుకు నీటిలో దూకిన భర్త, ఇద్దరు వరద ఉధృతికి కొట్టుకుపోయారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం తెలకపల్లి మండలానికి చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇది తెలకపల్లి మండలంలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ విద్యాశాఖపై సమీక్ష నిర్వహించారు. రామగిరి రఘుపతిపేట వెళ్లే దారిలో దుందుబి ప్రవాహాన్ని పరిశీలించి రాకపోకల సందర్భంగా ప్రమాదాలు జరగకుండా పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లాలోని నాగర్ కర్నూలు, లింగాల మండల కేంద్రాల్లో యూరియా కోసం రైతులు క్యూలు కట్టారు.
నాగర్ కర్నూలు జిల్లాలో యూరియా కోసం రైతుల అవస్థ కొనసాగుతూనే ఉంది. నాగర్ కర్నూలు జిల్లాలోని లింగాల, నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ముందు రైతులు భారీ ఎత్తున క్యూ కట్టారు. కురుస్తున్న వర్షాన్ని కూడా వారు లెక్క చేయకుండా తమ వంతు ఎప్పుడు వస్తుందా అంటూ నిలుచుండిపోయారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ రామగిరి రఘుపతిపేట రహదారిపై దుందుబి నది వరద నీటిని పరిశీలించారు. అక్కడ జరుగుతున్న వంతెన నిర్మాణం పనులు పూర్తి చేయాలని, ఆ దారిలో వెళ్లే వారి భద్రత కోసం పోలీస్ టికెట్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. తెల్కపల్లి మండల కేంద్రంలోని కారువంగ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. 9, 10 తరగతి విద్యార్థులకు గణితం బోధించారు. ఉపాధ్యాయుల హాజరు పరిశీలించి హాజరు కాని ఉపాధ్యాయులు ఎందుకు హాజరు కాలేదని ప్రశ్నించారు. వారి వివరాలను తెలుసుకున్నారు. కలెక్టర్ కార్యాలయ సమావేశం మందిరంలో విద్యాశాఖపై సమీక్ష నిర్వహించారు. పాఠశాల పర్యవేక్షణ విధానము, యూడైస్ నమోదు, ఆర్టిఫిషియల్ ముఖ హాజరు తదితర అంశాలపై DO Ramesh కుమార్తో కలిసి సమీక్ష నిర్వహించారు.
నాగర్ కర్నూలు నియోజకవర్గం తెలకపల్లి మండలానికి చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
అందరికీ నా యొక్క అనుభవం చెప్తా ఉన్నా, ఎవరు ఏమనుకోకూడదు. ఇప్పుడు కూడా మీకు ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకు వస్తే మూటలు మూటలు కట్టించినా, అదేవిధంగా భాస్కర్ రెడ్డి కానీ, గోవర్ధన్ రెడ్డి కానీ, ఇట్లా ఎన్నో మూటలు కట్టించినా పోయిందని అపనిందలు ఇప్పటికి వేస్తూనే ఉన్నారు, వేస్తారు కూడా. ఇంకా దయచేసి ఎవరు కూడా వాటిని నమ్మకూడదు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి సన్మానిస్తా ఉన్నారు కాబట్టి చప్పట్లతోటి గౌరవించాలి. ఎక్స్ సర్పంచ్ ఈశ్వరయ్య.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ,
నడిగడ్డ అదేవిధంగా తాళ్లపల్లి గ్రామం నుంచి ముఖ్య నాయకులు ఈరోజు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి జాయిన్ కావడం సంతోషకరం. మీ అందరూ కూడా జాయిన్ అయిన వాళ్ళ పెద్దలకు, తాళ్లపల్లి గ్రామస్తులకు, అదే నడిగడ్డ గ్రామస్తులకు కూడా ధన్యవాదాలు చెప్తూ, మీ అందరికి తెలుసు ఎన్నో ఇబ్బందులతో 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ రావడం, కాంగ్రెస్ పార్టీ నాగర్కర్నూలు గడ్డ మీద కూడా 31 సంవత్సరాల తర్వాత రావడం, చాలా ఒక్కొక్క కార్యకర్త ఎన్నో బాధలతో ఈరోజు నాగర్ కర్నూలులో స్వేచ్ఛ తెచ్చుకున్నాం, కాంగ్రెస్ పార్టీ తెచ్చుకొని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకొని. అదేవిధంగా మేము వచ్చిన ఈ సంవత్సరం కాలంలో కేవలం మన కార్యకర్తలు గ్రామ గ్రామంలో అభివృద్ధి, పిల్లలకు స్కూలు, వ్యవసాయ రంగంలో మెరుగు కావాలి, అదేవిధంగా విద్యా రంగంలో మెరుగు కావాలనే తోడ్పాటుతో ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో ఫండ్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ విధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి, ఆయన జిల్లా సొంత జిల్లా కాబట్టి మనకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, జూనియర్ కాలేజ్ ఫండింగ్ కానీ, సిర్సవాడ 20 కోట్ల బ్రిడ్జ్ కానీ, టౌన్కు 40 కోట్ల 40 పైచిలకు కోట్ల చేస్తున్నా కూడా అక్కడ ఉన్న కొద్ది మంది నాయకులు ఏదో అపోలు ఇప్పుడే చెప్తున్నారు, బస్ స్టాండ్లో అవి ఉండాలి, ఎవ్వరు ఎక్కడ పోరు. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వస్తుంది, తప్పకుండా వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకు చెప్తున్నా అంటే ఆ పార్టీలో ఇప్పుడే ఫ్యామిలీ గొడవలు స్టార్ట్ అయినాయి. ఒక దిక్కు చెల్లెలు, ఒక దిక్కు బావ, ఒక దిక్కు కొడుకు. ప్లస్ ఇటువంటి ప్రాబ్లం ఉన్న ఏ పార్టీ కూడా ఎప్పుడు చాలా రోజులు నిలవదు. కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరోసారి అవుతాడు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. నాగర్కర్నూలు గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరేస్తాం, అది మాత్రం వాస్తవం. మీరు ఆలోచించండి, ఏ యాంగిల్కి వెళ్ళి ఆలోచించినా ఏ పార్టీ కూడా నాగర్ కర్నూలు గడ్డ మీద మళ్ళీసారి రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తుందని మళ్ళీ మీ అందరు మనవి చేసుకుంటూ, మేము వచ్చిందే ఇప్పుడే భాస్కర్ రెడ్డి చెప్పిండు, మేము రైతులకు పనిచేయడానికి రాజకీయాలు వచ్చినామని చెప్పి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను కూడా 20 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి డాక్టర్గా ఉండి ఈరోజు నాగర్ కర్నూలును అభివృద్ధి చేసుకుందాం, ఒక మంచి టౌన్ లాగా, ఒక మంచి నియోజకవర్గంలా తీర్చిదిద్దుకుందాం అనే విధంగా పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఎన్నో అభివృద్ధి పనుల కోసం తాటుపడుతున్నాం. కొన్ని తొందర అవుతాయి, కొన్ని లేట్ అవుతాయి. మన కార్యకర్తలు కూడా బాధపడకండి, ఎందుకంటే అప్పుడప్పుడు కొంతమంది మన కార్యకర్తలే బయట లూజ్ టాక్ చేస్తున్నారు, ఇంకా కాదు ఇంకా రాదు అని. మీ అందరు కూడా ఒకటే సూచన, మన ఇంటి దొంగలే బయట అట్లా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఎవరెవరు మాట్లాడితే కూడా నాకు కూడా తెలుసు. నేను కఠినంగా అవుతే నా అంత అంటే ఇంత అందరితో ఫ్రెండ్లీగా ఉండేవాడిని. ఎవరైనా బయట మాట్లాడేది నేను తెలుసుకుంటున్నా ఇప్పుడు, ఎందుకంటే ఊరుకుంటున్నా, ఎందుకంటే అందరూ కూడా నాకు కష్టపడ్డారు కాబట్టి. కానీ అది మితి మీరితే మనకే ఇబ్బంది కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటా. మీరైనా లూజ్ టాక్ చేసి బయట తప్పుడు మాటలు మాట్లాడి ప్రభుత్వం గురించి అయినా కానీ, సీఎం గారి గురించి అయినా కానీ, మా గురించి అయినా కానీ, మన ప్రభుత్వం గురించి అయినా కానీ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదని ఈ వేదిక నుంచి తెలియజేస్తూ, తప్పకుండా మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ, హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా మీ గ్రామానికి సంబంధించి ఎటువంటి డెవలప్మెంట్ ఉన్నా తప్పకుండా మనం అందరం కలిసి పనిచేసుకుందాం, మనం అందరం కూడా మన గ్రామాలు బాగా చేసుకుందామని ఈ సభ ద్వారా తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు, మా పెద్దలకు, మా గ్రామ పెద్దలకు, మా నాయకులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ముఖ్యంగా మా తండ్రి గారైన కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నిత్యం తాజా వార్తల కోసం చూడండి rudhramedia.